నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పి.వి.ఆర్ శివకుమార్ గారు రచించిన నా దేవుడు నువ్వే నాన్నా అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి మాసపత్రికలో ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అంత దూరం నుంచి వినవచ్చిన మేళతాళాలు, మంగళ తూర్యారావాలు వింటూనే దిగ్గున లేచాడు చిన్మయాచారి. దండం మీది కండువా తీసుకుని భుజాల మీదుగా కప్పుకుని తయారుగా పెట్టుకున్న పచ్చి కొబ్బరాకులతో అల్లిన కొత్త బుట్ట తీసుకుని గుమ్మంలోకి వచ్చాడు. లేత ఎరుపు రంగు ఉలిపిరి కాగితాలు పరిచి ఉన్న ఆ లోతు లేని బుట్టలో మంగళసూత్రాలు, మట్టెలు తీరుగా అమర్చబడి ఉన్నాయి. అలంత దూరాన మలుపు తిరిగిన పెళ్లివారి ఊరేగింపు కనపడింది. చిన్మయాచారి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఎన్నేళ్లు గడిచిపోయాయి. ఇలాంటి ఊరేగింపును ఆహ్వానించే అదృష్టం, గౌరవాన్ని అందుకునే భాగ్యం చవిచూసి మళ్ళీ ఇన్నేళ్లకి తహసీల్దార్ గారి అబ్బాయి పెళ్లికి ఇలా. అయ్యగారు అమ్మగారు సాంప్రదాయాన్ని పాటించే వారిలో చివరి తరం మనుషులు కనుక ఇప్పుడు ఈ సాంప్రదాయాన్ని అందరూ మర్చిపోయారు. పెళ్లివారు గుమ్మంలోకి రావడంతో గబగబా చెమర్చిన కళ్లను పై కండువాతో తుడుచుకుని ఎదురెళ్ళి ఆదరంగా ఆహ్వానించాడు. చిన్మయాచారి భార్య గుమ్మం పక్కనే ఉన్న బకెట్లోని నీళ్లు చెంబుతో అందిస్తూ ఉండగా పెళ్లివారు కాళ్ళు చేతులు కడుక్కున్నారు. అక్కడున్న కుర్చీలలో అరుగు మీద అందరూ సర్దుకుని కూర్చోగానే తయారుగా ఉంచిన కొబ్బరి బొండాలు అందరికీ అందించిందామె. ఆ తర్వాత కొబ్బరాకుల బుట్టను తహసీల్దార్ గారి భార్య మంగళకు అందించింది. రెండు సూత్రాలు చేసే అవకాశం నాకే ఇవ్వటం సంతోషంగా ఉందమ్మా. శాస్త్రోక్తంగా మీ తరపున పెట్టే సూత్రం ఒక చిహ్నం ఎక్కువ పెట్టాను, కానీ చూడటానికి ఎటువంటి తేడా కనపడదమ్మా. అందుకే మీ తరపు సూత్రం వెనక చిన్న గుర్తు పెట్టాను చెప్పాడు చిన్మయాచారి. సంతోషమండి, మీరు ఇంత శ్రద్ధగా చేస్తారనే మా వియ్యాల వారిని ఒప్పించి మీకు పని అప్పగించాము అంది మంగళ. తహసీల్దార్ గారు మంగళ కలిసి చిన్మయాచారికి తాంబూలంలో పెట్టిన కవర్ అందించి అతడు వారిస్తున్నా వినకుండా పాదాభివందనం చేశారు. ఆచారం మాట అలా ఉంచితే మీ అంతటి వారు నాకు దండం పెట్టటం గద్గదికంగా అన్నాడు చిన్మయాచారి. పెద్ద చిన్న తేడాలు స్థలాన్ని బట్టి మారుతూ ఉంటాయి ఆచారి గారు. నేను మా కచేరీలో పెద్దవాణ్ణి కావచ్చు, ఇది మీ కచేరీ, ఇక్కడ మీరే పెద్ద. మా కోడలి సౌభాగ్యం కోసం మీ చేతులతో మీ దీవెనలతో తయారైన మంగళసూత్రాలు అందుకుంటూ మేము మీకు పాదాభివందనం చేయటం మా కృతజ్ఞతలు తెలియజేసుకోవటమే చిరునవ్వుతో చెప్పారు తహసీల్దార్ గారు. లెక్క చూసుకోండి ఒకసారి అంది మంగళ.
లెక్క తప్పటం ఏనాడు ఉండదమ్మా. మీరు సూత్రాల బరువు తూచి చూసుకున్నారా? ఒకనాటి బంధమా ఇది? వీరి తాతగారి కాలం నుండి సాగుతున్న బంధం, ఇరువైపులా ఉన్న నమ్మకం. నమ్మకం నడిపించినంతగా మరే బంధము వ్యాపారాన్ని నడిపించలేదమ్మా, అదే చిరునవ్వుతో జవాబిచ్చాడు చిన్మయాచారి. ఇదంతా మొదటిసారిగా చూస్తున్నట్టుగా ఒకంత విస్మయంగా చూస్తున్నాడు శౌరి. చిన్నతనంలో చూసిన దృశ్యాలే అయినా ఇవి ఇన్నేళ్ల తర్వాత మళ్లీ దర్శనమియటం అతడికి కొద్దిగా ఆశ్చర్యాన్ని కలిగించింది. అతడి మనోఫలకం మీద ఉద్యోగరీత్యా నగరంలో చూస్తున్న వాణిజ్య సంస్కృతి తాలూకు వికృత రూపం, అమ్మకాలలో అపనమ్మకాలు, ఒకటికి రెండు సార్లు ఎలక్ట్రానిక్ మిషన్లపై తూకాలు, వాటి రీడింగ్స్ను శల్యపరీక్ష చేస్తున్న అనుమానపు దృక్కులు, డిస్కౌంట్లకి బేరాలు, ముందే ఉన్న హెచ్చు మార్జిన్ల నుంచి కొంత శాతం తగ్గిస్తూ దుకాణదారులు ప్రదర్శిస్తున్న ఔదార్యాలు, కిరకిరలాడే కంప్యూటర్ బిల్లులు, పెదాల చివరి నుంచి thank యూలు, సగం పైకి లేచిన ఒంటి చేతి నమస్కారాలు, మనిషికి మనిషికి మధ్య చోటు చేసుకుంటున్న మిథ్యా గౌరవాలు తెరకట్టి కనిపించాయి. అబ్బాయేనా? అడిగింది మంగళ శౌరి వంక చూస్తూ. అవునమ్మా. ఎన్నేళ్లయిందో చూసి చేతికి ఎదిగొచ్చాడు, మీ చేతికుంది ఉండటం లేదా? అడిగిందామె. పెద్ద చదువు చదివాడు కదమ్మా, సిటీలో తీరికలేని ఉద్యోగంలో ఉన్నాడు. వాళ్ళ అమ్మ గొడవ పెడుతూ ఉంటే చూసిపోదామని నాలుగు రోజులు సెలవు పెట్టొచ్చాడు. చిన్మయాచారి మాటల్లో ధ్వనించిన భావం చిరు గర్వమో నిర్లిప్తతో తెలుసుకోవటం మంగళకు సాధ్యపడలేదు. ఆమె ముఖంలో లీలామాత్రంగా కదిలిన అసంతృప్తి మాత్రం చిన్మయాచారి దృష్టిని దాటిపోలేదు. మంగళ వాయిద్యాలు మోగుతూ ఉండగా తిరుగుబాట పట్టారు పెళ్లివారు. అంతలోనే ఏదో గుర్తొచ్చినట్లు వెనక్కు తిరిగి రెండు అడుగులు వేసింది మంగళ. ఆచార్య గారు ఒక మాట చెప్పండమ్మా అంటూ ముందుకొచ్చాడు చిన్మయాచారి. సాయంత్రం చల్లబడ్డాకొస్తాను, ఒక ముఖ్యమైన పనుంది అన్నదావిడ. తప్పక రండమ్మా, ఇంట్లోనే ఉంటాను అన్నాడు చిన్మయాచారి. మంగళ వెళ్ళిపోయినా ఆమె వదిలిపోయిన ప్రశ్న చిన్మయాచారిని వదలలేదు. చేతికి ఎదిగొచ్చాడు, చేతి కింద ఉండటం లేదా? తరతరాలుగా కొనసాగుతూ వస్తున్న గొలుసును తన కొడుకు తెగ్గొట్టాడు. కారణం ఏదైనా లింకు తెంపుకుని వెళ్ళిపోయాడు. పుత్తడితో కూడిన తన వృత్తికి కూడా ఇత్తడిలా చిలుం పట్టక తప్పేటట్టు లేదు అనుకున్నాడు. బుద్ధెరిగిన నాటి నుండి తండ్రి దగ్గర కూర్చుని కొలిమికి తిత్తి వదటం, పరిస్థితులు మెరుగుపడి తోలు తిత్తి స్థానంలో బ్లోయర్ వచ్చాక చక్రం తిప్పటం చేసేవాడు చిన్మయాచారి. క్రమంగా తండ్రి చేతి కింద పని నేర్చుకుని బంగారం కరిగించటం, వివిధ ఆభరణాలు తయారు చేయటంలో తండ్రికి కుడిభుజంగా మారాడు. తండ్రి తరం గడిచిపోయినా వృత్తిని వదల్లేదు. తండ్రి వ్యాపారం అందిపుచ్చుకున్నాడు. తన కొడుకు కూడా తననే అనుసరిస్తాడని నమ్మాడు.
ఎదిగొచ్చిన సౌరికి తండ్రి వ్యాపారం కొనసాగిస్తూ ఆ చిన్న పట్టణంలో పాతుకుపోవటం ఇష్టం లేకపోయింది. కారణం, అప్పటికి కార్పొరేట్ రంగం జ్యువెలరీలోకి ప్రవేశించి బ్రాండెడ్ జ్యువెలరీతో చిరు వ్యాపారులను దెబ్బతీయటం మొదలైంది. తక్కువ బరువుతో ఎక్కువ మెరుగుతో మార్కెట్లోకి ప్రవేశించిన ఆభరణాలు జనాన్ని ఆకర్షించటం మొదలైంది. పట్టణాలు, నగరాల్లోని జ్యువెలరీ షోరూముల్లో మిషన్ల మీద తయారు చేసిన విభిన్నమైన డిజైన్ల నగలు అధిక సంఖ్యలో ఆకర్షణీయంగా ప్రదర్శించబడటంతో ఎంచుకోవటానికి వీలుగా కళ్ళ ఎదురుగా కావలసినంత వెరైటీ కనిపిస్తోంది. ద్వారం దగ్గరే యూనిఫామ్ ధరించిన యువతీ యువకులు పలికే స్వాగతాలు, పానీయాలతో ఉచిత మర్యాదలు, ఎడాపెడా డిస్కౌంట్స్, పండుగలకి పబ్బాలకు ప్రత్యేక ఆఫర్లు దొరుకుతున్నాయి. ఇటువంటి అదనాలకు ఆకర్షితులైన పట్టణ ప్రజలు, పల్లె ప్రజలు కూడా నగల కోసం నగరాల వైపు చూడటం మొదలైంది. మారుతున్న పరిస్థితుల్లో చిన్మయాచారి వంటి సంప్రదాయ వ్యాపారస్తుల దుకాణాల భవిష్యత్తు ప్రశ్నార్థకమే అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అందుకే సౌరి తన కుల వృత్తిని అవలంబించిన తండ్రి పంధాలో కాక తన పంధాన్ని మారిన రోజులకు అనుగుణంగా ఆధునిక రీతికి మార్చుకోవాలని కోరుకున్నాడు. ఇంటర్ పూర్తి చేయగానే అదే చెప్పాడు. ఇంతటితో చదువు ఆపటం కాదు, మన వృత్తికి సంబంధించిన మంచి చదువు, ఇంతకన్నా ఆకర్షణీయమైన నగలు శాస్త్రీయ పద్ధతిలో చేయగల మెళుకువలు నేర్పే చదువు చదువుతాను. ఆ తర్వాత ఏదైనా కార్పొరేట్ సంస్థలో చేరి ఆధునిక పద్ధతిలో వ్యాపారం చేసే అనుభవం సంపాదిస్తాను. ఆ అనుభవంతో నగరంలో సొంత వ్యాపారం ప్రారంభిస్తాను అన్నాడు. చిన్మయాచారికి ఏం చెప్పాలో తోచలేదు. భవిష్యత్తుపై కొడుకు కంటున్న కలలను చిదిమేయలేడు. తన స్థాయి వ్యాపారం కొడుకు అవసరాలను తీర్చుతుందని చెప్పగలడు గాని ఆకాశానికి నిచ్చెన వేసుకుంటున్న అతడి ఆశలను నెరవేరుస్తుందన్న భరోసా ఇవ్వలేడు. అందుకే తన కలలను చిదిమేసుకుని మౌనంగా ఉండిపోయాడు. చురుకైన సౌరి దేశంలో ఉన్న జ్యువెలరీ కోర్సుల వివరాలు పరిశీలించి ముంబైలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ జెమ్స్ అండ్ జ్యువెలరీలో ఉన్న మూడేళ్ల డిగ్రీ కోర్సుని ఎన్నుకున్నాడు. మూడేళ్లు పట్టినా ఖర్చు ఎక్కువే అయినా మెరుగైన విజ్ఞానం సంపాదించడానికి, మంచి భవిష్యత్తుకి అదే ఉత్తమం అనిపించి దానికే అప్లై చేశాడు. సీటు దొరికింది. డబ్బు తేలిగ్గా అమరలేదు. ఉన్న ఇల్లు గ్యారంటీ చూపి బ్యాంకులో విద్యా రుణం తీసుకుని కొడుకును కళాశాల మెట్లెక్కించి నిట్టూర్చాడు చిన్మయాచారి. మంచి మార్కులతో పాసైన సౌరికి కోర్సు పూర్తి చేయటంతోటే క్యాంపస్ రిక్రూట్మెంట్లో ఒక పెద్ద కార్పొరేట్ సంస్థలో మంచి జీతంతో ఉద్యోగం వచ్చింది. అక్కడి శిక్షణ తర్వాత లభిస్తున్న అనుభవంతో జ్యువెలరీ డిజైను, తయారీని మించి వ్యాపార మెళుకువలు గ్రహింపుకొస్తున్నాయి. రెండేళ్లు దాటాక తల్లిదండ్రులు పోరుతూ ఉండటంతో సెలవు సంపాదించి ఒక వారం రోజుల కోసం ఇంటికొచ్చాడు.
ఆ సాయంత్రం తన కాబోయే కోడల్ని కూడా వెంట పెట్టుకుని వచ్చింది మంగళ. ఆవిడ వచ్చే సమయానికి సౌరి కూడా ఇంటి దగ్గరే ఉన్నాడు. ఈమె మా కాబోయే కోడలు వినుత అని ముందుగా ఆమెను పరిచయం చేసింది మంగళ. తర్వాత తన బ్యాగ్లో నుంచి ఒక బాక్స్ తీసి తెరిచి చూపిస్తూ విషయం చెప్పింది. ఇది మా అత్తగారి నగ. ఆవిడకు తన అత్తగారు ఇవ్వగా ఆవిడ నాకు ఇచ్చింది. అంటే తరతరాలుగా ఇది మా ఇంటి పెద్ద కోడలికి వస్తున్న నగ. నేను దీన్ని నా కోడలికి ఇద్దామనుకుంటున్నాను. ఇప్పుడు ఫ్యాషన్లు బాగా మారిపోయాయి కాబట్టి ఈ పాతకాలపు నగ ఇలాగే పెట్టకుండా ఇదే బంగారంతో తనకు నచ్చే విధంగా ఇప్పటి లేటెస్ట్ డిజైన్తో నెక్లెస్ చేయించి పెడితే సంతోషంగా పెట్టుకుంటుంది అనుకుంటున్నాను. తను వచ్చినప్పుడైతే డిజైన్ స్వయంగా ఎంచుకుంటుందనే ఆలోచన ఉండబట్టి ముందుగా చెప్పటం కుదరలేదు. మీరు కాస్త శ్రమ తీసుకుని సత్యనారాయణ వ్రతం నాటికల్లా కొత్త నెక్లెస్ చేసివ్వరు అని అడిగింది మంగళ. చిన్మయాచారి ఆ నగ చేతిలోకి తీసుకుని గీటు రాయి మీద గీసి చూశాడు. మెరుపు తగ్గినా మేలిమి బంగారమే, సుమారు వందన్నర గ్రాములుండొచ్చు అనుకున్నాడు. తప్పకుండా చేసిస్తానమ్మా, ఎటువంటి మోడల్ కావాలో సెలెక్ట్ చేసుకోండి అంటూ సౌరిని పిలిచి విషయం చెప్పాడు. సౌరి తన ల్యాప్టాప్ తీసుకుని వచ్చాడు. ఇందులో కొన్ని మోడల్స్ చూపిస్తాను, మీకు నచ్చింది చెప్పండి, ఒక ఫోల్డర్ తెరిచి చూపిస్తూ అన్నాడు. మోడల్స్ చూసిన వినుతకు ఒక మోడల్ నచ్చింది. చిన్మయాచారి ఆ మోడల్ చూసి చెప్పాడు, అచ్చంగా ఇదే మోడల్ చేస్తాను, కాకపోతే డిజైన్ కొంచెం తేడా ఉంటుంది. కింది భాగంలో ఈ నెమళ్ల జంట బదులు అరవిరిసిన పద్మాల డిజైన్ చేస్తాను అన్నాడు. ఎందుకలా? ఇందులో ఉన్న డిజైన్స్ సిటీలో నేను పనిచేస్తున్న షోరూంలో దొరికే డిజైన్స్. అక్కడున్న మూసతో ఈ డిజైన్ వస్తుంది. ఇక్కడ మేము చేసే నెక్లెస్ మా దగ్గర ఉన్న మూసల్లో నుంచే ఎన్నుకొని చేయాలి కదా, అందుకే ఈ తేడా. అయితే నెక్లెస్ తయారయ్యాక మీకు తప్పకుండా నచ్చుతుంది వివరించాడు సౌరి. నచ్చనట్లు మొహం పెట్టింది మంగళ. కాబోయే కోడలి మొదటి ముచ్చట తీర్చలేకపోతున్నానన్న నిరాశ ఆమె మొహంలో ప్రస్ఫుటమైంది. పోనీ ఈ నగ మా షోరూంలో ఎక్స్చేంజ్ చేసి మీరు ఎంచుకున్న డిజైన్ నెక్లెస్ తెచ్చిస్తాను, రేటులో తేడాలు చూసుకోవచ్చు ఉత్సాహంగా అన్నాడు సౌరి. అతడి వైపు మతిపోయిన వాడిని చూసినట్లు చూసింది మంగళ. అతడితో మాట్లాడకుండా చిన్మయాచారి వైపు తిరిగి నిష్ఠూరంగా అడిగింది, మీ అబ్బాయికైతే మా సెంటిమెంట్ అర్థం కాదు, మీకు కూడా అర్థం కాలేదా అంది. ఆమె ప్రశ్న విన్న చిన్మయాచారికి షాక్ తగిలినట్లయింది. ఒక్క నిమిషం అక్కడ నిశ్శబ్దం అలుముకుంది. ముందుగా తేరుకున్న చిన్మయాచారి చెప్పాడు, అమ్మా మీరు చింతించకండి, ఇదే బంగారంతో ఇదే మోడల్ ఇదే డిజైన్తో నెక్లెస్ నేను చేసి ఇస్తాను. సత్యనారాయణ స్వామి వ్రతం ఏ రోజో చెప్పండి, ఆ ముందు రోజు రాత్రికి నెక్లెస్ మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తాను, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి అన్నాడు. కొంత అపనమ్మకంగా చూసిన వినుతతో చెప్పింది మంగళ. చిన్మయాచారి గారు మాటిస్తే మాటే, మరి అనుమానమే అవసరం లేదు పద అంది.
వాళ్ళు వెళ్ళిపోయారు. ఏం చేద్దామనుకుంటున్నావు నాన్న, ఎలా మాటిచ్చావు? వాళ్ళు వెళ్ళగానే అయోమయంగా తండ్రిని చూస్తూ అడిగాడు శౌరి. ఏం చెయ్యాలో నిశ్చయంగా తెలుసురా, చెయ్యకుండా ఉండలేను. ఎలా చెయ్యాలన్నది ఇప్పుడు ఆలోచిద్దాం. ఏళ్ల తరబడి మన షాపును నమ్ముకుని వస్తున్నారు వాళ్ళు. నువ్వే చూసావు కదా, అంత సెంటిమెంట్ ఉన్న నగ కరిగిస్తే రూపురేఖలు లేకుండా పోతుందని తెలిసి ఎటువంటి సంకోచము లేకుండా ఒక పసిపిల్ల తన తల్లిని నమ్మినట్టు మనల్ని నమ్మి మన దగ్గర వదిలి వెళ్ళారు. మనపై అంతటి నమ్మకం ఉన్న కస్టమర్లే మనకు అన్నం పెడుతున్న దేవుళ్ళు. వాళ్ళ తృప్తి కోసం ఏ కష్టమైనా పడాలన్నదే మన వృత్తి నాకు నేర్పిన పాఠం. మీ వాళ్లను అడిగి నువ్వు ఆ మూస ఒక్కరోజు కోసం తీసుకురాగలిగితే మన పని పూర్తవుతుంది, తేగలవా? ఆశగా కొడుకు కళ్ళలోకి చూస్తూ అడిగాడు చిన్మయాచారి. తమ వర్క్షాప్ మేనేజర్కి ఫోన్ చేశాడు శౌరి. ఐదు నిమిషాల తర్వాత వచ్చి తండ్రికి చెప్పాడు. సారీ నాన్న, అక్కడ పనిముట్లు బయటకు ఇవ్వలేమని చెప్పాడు. మనం నగలు తయారు చేస్తామని తెలిసాక అస్సలు ఇవ్వనని చెప్పాడు. మేనేజ్మెంట్కి తెలిస్తే తన జాబు పోతుందనేశాడు అన్నాడు. హతాశుడయ్యాడు చిన్మయాచారి. గంటసేపు ఆలోచనల్లో మునిగిపోయాడు. చివరికి కొడుకుని అడిగాడు, నీ ల్యాప్టాప్లో ఉన్న నెక్లెస్ ఫోటోని వీలైనంత ఎన్లార్జ్ చేసి ప్రింట్ తీసుకోగలవా అన్నాడు. తీసుకోగలవు నాన్న, కానీ క్లారిటీ కొంత తగ్గుతుంది చెప్పాడు శౌరి. ఒక పని చెయ్యి, ఎన్లార్జ్ చేసి ఒకటి, ఉన్న సైజుల్లోనే ఒకటి, రెండు ప్రింట్లు తీయించు అన్నాడు. ఫోటో చూసి నగ చేస్తావా నాన్న? ఆశ్చర్యంగా చూశాడు తండ్రి వైపు శౌరి. ఆ ప్రయత్నిస్తాను అన్నాడు చిన్మయాచారి. అప్పటికప్పుడు వెళ్ళి తండ్రి కోరిన ప్రింట్లు తీయించుకొచ్చాడు శౌరి. ఆ రాత్రి మంగళ ఇచ్చిన నగ కరిగించి పని మొదలుపెట్టాడు చిన్మయాచారి. ఈ వయసులో కూడా లేడికి లేచిందే పరుగు నవ్వుకున్నాడు శౌరి మనసులోనే. మర్నాడు తెలిసింది అతడికి ఆ పరుగుకి ఒక గమ్యం ఉందని, గమ్యం చేరేదాకా ఆ లేడీ గడ్డి పరకలు కూడా నమలదని. తను కూడా తండ్రి దగ్గర కూర్చుని ఆసక్తిగా గమనించసాగాడు. పనిలో మునిగిపోయిన చిన్మయాచారి తపోదీక్షలో ఉన్న మునిలాగా కనిపిస్తున్నాడు. కళ్ళు చికిలించుకుని దీక్షగా నగకి రూపుదిద్దటం, మళ్ళీ మళ్ళీ ఆ ఫోటోలోని వివరాలను పరిశీలించటం, మధ్య మధ్యలో ఒంటి కంటికి పెట్టుకున్న భూతద్దం తొలగించి కారుతున్న నీళ్లను తుడుచుకుని వ్యవధి ఇవ్వకుండా మళ్ళీ పనిలో నిమగ్నమైపోవటం, తిండికి తప్ప నిద్రకు కూడా వ్యవధి ఇవ్వకుండా పాటుపడుతున్నాడు చిన్మయాచారి. మంగళకు ఇచ్చిన మాట, రెండు రోజులకు వచ్చిన వ్రత ముహూర్తం, ఇవి తప్ప మరేది అతడి ధ్యాసకు రావటం లేదు. ఆ రోజు నెక్లెస్ మీద డిజైన్ ఫినిషింగ్ వర్క్ చూస్తూ ఊహు నా వల్ల కావటం లేదు అంటూ వెనక్కి వాలిపోయాడు చిన్మయాచారి.
సౌరి, కాస్త ఈ పతకపు చివర్లలోనూ వంపుల మధ్యన ఉండిపోయిన తునకలను తీసేసి తుది మెరుగులు దిద్దుతావా? నా చేతులు ఇంత సున్నితమైన దిద్దుబాటుకు అనువుగా కదలటం లేదు, వణుకుతున్నాయి అన్నాడు కొడుకుతో. తన చేతుల్లోని సూదుల్లాంటి సన్నని పరికరాలను కొడుకు చేతికి అందించాడు. ఏకాగ్రతతో పనిచేయటంతో వచ్చిన అలసట వలన, వార్ధక్యం కారణంగా కోల్పోతున్న పటుత్వం వలన చిన్మయాచారి చేతులు వణికితే జ్యువెలరీ కోర్సులో డిగ్రీ తీసుకున్న సౌరి చేతులు వణికాయి. ఆ పరికరాలను తన చేతుల్లోకి తీసుకుంటున్నప్పుడు అనుభవలేమితో. కార్పొరేట్ సంస్థలో చేరినప్పటి నుంచి అతడి శిక్షణ, ఆ తర్వాత ఉద్యోగము కూడా మార్కెటింగ్ రంగంలోనే నడుస్తుంది. జ్యువెలరీని ఆకర్షణీయంగా మార్కెట్ చేయటం, లాభాలను పెంపొందించే వివిధ పథకాలను కనిపెట్టడం, ఇలాంటి వ్యాపార మెళుకువలు పట్టుబడుతున్నాయి. కానీ ఉత్పత్తి శాఖలో నగల తయారీలో పొందిన శిక్షణ నామమాత్రమే. ఇప్పుడు తండ్రి నైపుణ్యాన్ని చూస్తూ ఉంటే, తండ్రి పడుతున్న శ్రమను చూస్తూ ఉంటే, కరిగి ముద్దగా మారి ఆకృతి కోల్పోయిన బంగారానికి ఆయన సొంత చేతులతో తెస్తున్న ఆకృతిని చూస్తూ ఉంటే బంగారానికి తావి నబ్బుతున్నట్లుగా, జీవం పోస్తున్నట్టుగా అనిపిస్తోంది. వృత్తిరీత్యా తనేదో కోల్పోయినట్టే అనిపిస్తోంది. రెండు రోజులుగా అతడిలో ఈషన్ మాత్రంగా మొదలైన ఒక అసంతృప్తి రాను రాను మనసంతా వ్యాపించింది. తమ సంస్థలోనూ నాణ్యమైన ఆకర్షణీయమైన జ్యువెలరీ తయారవుతోంది. అయితే అందులో తన పాత్ర ఎంత? అక్కడ తను ఒక మంచి బిజినెస్ మ్యాన్గా తయారవుతున్నాడే తప్ప తండ్రి వంటి నిపుణత గల కళాకారుడిగా రూపుదిద్దుకుంటున్నాడా? డిగ్రీలో చేరిన ఉద్దేశం తండ్రి నిపుణతను అధిగమించే విజ్ఞానం సంపాదించటం. కానీ ఇప్పుడు జరుగుతున్నదేమిటి? తను నిర్దేశించుకున్న లక్ష్యం మరచి పక్కబాట పట్టాడా? తనలో జరుగుతున్న ఆత్మశోధనకి తండ్రి అందించిన పనిముట్లు జవాబు చెప్పినట్లు తోచింది అతడికి. చిన్మయాచారి పర్యవేక్షణలో ఆ నగకి చివరి మెరుగులు దిద్ది సంపూర్ణ ఆకృతి తెచ్చేసరికి సౌరికి అనిర్వచనీయమైన ఆనందం అనుభవంలోకి వచ్చింది. గడిచిన రెండేళ్లలో ఒకటి రెండు సార్లు చిన్న చిన్న విజయాలు సాధించి యజమాని నుంచి ప్రశంసలు అందుకున్నా అప్పుడు అతనికి ఇంత ఆనందం కలగలేదు. ఆ సాయంత్రం తండ్రితో పాటు తను కూడా వెళ్ళి నెక్లెస్ పెళ్లివారింట్లో ఇచ్చినప్పుడు మంగళగారి కళ్ళల్లో కదలాడిన సంతృప్తి, తండ్రి పట్ల వాళ్ళు చూపిన ఆదరణ డబ్బుతో కొనలేమనిపించింది. తమ షోరూంలో ఎంత తగ్గింపు ధరతో నగలు అమ్మినా కొంటున్న కస్టమర్ కళ్లల్లో ఇంతటి సంతృప్తి చూడలేకపోయాడనిపించింది. ఇంటికి రాగానే తండ్రితో చెప్పాడు, నేను ఉద్యోగం మానేస్తాను నాన్న, మన వ్యాపారంలో నీకు తోడుగా ఉంటాను అన్నాడు. చిన్మయాచారికి ఆనందంతో మాటలు రాలేదు. అదే ఉన్నట్టుండి ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నావు అడిగాడు. నువ్వు ఈ మూడు రోజులుగా చూపిన పనితనము, ప్రదర్శించిన నైపుణ్యం నన్ను ప్రభావితం చేశాయి నాన్న అన్నాడు.
అదే ఉందిరా, ఇది నిరంతరం జరిగేదే. వినియోగదారుణ్ణి దేవుడిగా భావించి వాళ్ళను సంతృప్తి పరచడానికే శ్రమపడినప్పుడే మనకి విలువ మనుగుడాను తేలిగ్గా అంటూ నవ్వాడు చిన్మయాచారి. నీకు దేవుడు వినియోగదారుడు, కానీ నా గురువు దేవుడు మాత్రం నువ్వే నాన్న. ఇన్నేళ్ల చదువు ఉద్యోగము నేర్పని విద్యను నేను నీ నుండి నేర్చుకుంటాను. సజల నయనాలతో భక్తిపూర్వకమైన ఆరాధన ద్యోతకమవుతూ ఉండగా రెండు చేతులు జోడించిన పుత్రుణ్ణి ఆప్యాయంగా కౌగులించుకున్నాడు చిన్మయాచారి. పుత్రగాత్ర పరిష్వంగ సుఖాన్ని సంపూర్ణంగా అనుభవిస్తూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.